అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఎవరు గొప్ప అనే అంశాన్ని మనం చర్చించుకుందాం. ఎవరు గొప్ప? వేదాలను వేదాధ్యయనం చేసినటువంటి కౌశికుడు తాను ఇంకా జ్ఞానాన్ని సంపాదించాలని ఒక వటవృక్షం కింద ధ్యానం చేస్తూ ఉంటాడు. ధ్యానం చేస్తున్న కౌశికుడి పైన కాకి ఆ చెట్టు మీద నుంచి రెట్ట వేస్తుంది. తన ధ్యానానికి భంగం కలిగిందని కాకి వైపు తదేక దృష్టితో చూస్తే కాకి మాడిపోతుంది. సరే, మధ్యాహ్నం అయింది, భోజనం ఆకలేస్తుంది. భోజనానికి తను ఎక్కడైతే కూర్చొని ధ్యానం చేస్తున్నాడో ఆ ఇంటి ఎదురుగా, ఆ చెట్టు ఎదురుగా ఉన్నటువంటి ఇంటికి భిక్షకై వెళ్తాడు కౌశికుడు. ఆ ఇల్లాలు ఎంతకీ బయటికి రాదు. చాలాసేపుగా అక్కడ వెయిట్ చేస్తాడు కౌశికుడు. చూసి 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 తనకి అసహనం వచ్చేస్తుంది. ఆ ఇల్లాలు అప్పుడు బయటికి వస్తుంది. ఇల్లాలంటుంది, నేనేమైనా కాకిననుకున్నావా నీవు చూడగానే మాడిపోవడానికి అంటుంది ఇల్లాలు. ఇదిగో మహర్షి, ఇంకా వేదాధ్యయనము చేసిన నీవు గురువుల ఆశ్రమం నుంచి జ్ఞానం సంపాదించి తిరిగి వచ్చినా నీకు ఇంకా జ్ఞాన సంపాదన కోసం నీవిలా తహతహలాడుతున్నావు కదా. ఫలానా చోట ధర్మవ్యాధుడనే ఒక గొప్ప మనీషి ఉన్నాడు. ఆ మనిషి దగ్గరికి వెళ్ళి నువ్వు నీకు కావలసిన సమాధానం దొరుకుతుంది. సరే, ధర్మవ్యాధుడిని వెతుక్కుంటూ కౌశికుడు వెళ్ళడం జరుగుతుంది. ధర్మవ్యాధుడు కౌశికుని తన వెంట పెట్టుకుని తన ఇంటికి, తన గృహానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. గృహానికి వెళ్ళగానే రాజభవనం, అందమైన భవనంలో తల్లిదండ్రులు కావలసిన సొమ్ములు, మంచి బట్టలు, తమకు కావలసిన పంచభక్ష పరమాన్నాలతో విలసిల్లుతూ విలాసంగా ఉన్నారు. వారికి ధర్మవ్యాధుడు వెళ్ళి నమస్కరించడం జరుగుతుంది. నన్ను ఆశీర్వదించండి. తల్లిదండ్రిని అడుగుతాడు, నా వల్ల మీకేమైనా లోటు జరుగుతుందా? లేదు నాయనా, ఈ లోకంలో జమదగ్ని తర్వాత నీవే అంతటి గొప్పవాడివి అని చెప్పి తల్లిదండ్రులు తమ కుమారుణ్ణి నీవింకా అభివృద్ధి చెందాలి, నీ ఆయుష్లో, నీ ఐశ్వర్యంలో, అంతటిలో మా ఆశీస్సులు నీకు నిండుగా ఉండాలి అని చెప్పి తల్లిదండ్రులు తన బిడ్డను దీవించడం జరుగుతుంది. అక్కడే ఉన్నటువంటి కౌశికుడు చూస్తూ ఉంటాడు. అప్పుడు ధర్మవ్యాధుడు అంటాడు, మహర్షి, ఇదే నీవు చేయలేనిది నేను చేస్తున్నది. అంటే ఇంకా జ్ఞాన సంపార్జన కోసం కౌశికుడు జ్ఞానాన్ని సంపాదించాలనే తహతహలాడేదే తప్ప తన కోసమై ఎదురు చూసి చూసి విగత చక్షులైనటువంటి తమ తల్లిదండ్రులను విస్మరించడం జరిగింది. కాబట్టి ఇదే నీవు చేసిన తప్పు, తల్లిదండ్రుల కంటే మించినటువంటి జ్ఞానం ఎక్కడ వస్తుంది మనకి అని చెప్పి ధర్మవ్యాధుడు చెప్పడంతో కౌశికుడు తాను చేసినటువంటి తప్పును తెలుసుకొని తిరిగి తన తల్లిదండ్రులను గౌరవించడానికి తన నివాస గృహానికి వస్తాడు. ఇక్కడ ఎవరు గొప్ప? కౌశికుడు ధర్మవ్యాధుడు చెప్పిన మాటలు విని తన తప్పు తెలుసుకున్నవాడు కౌశికుడు గొప్ప, తమ తల్లిదండ్రులను అంతఃపురములో పెట్టి వారికి కావలసినటువంటి సౌకర్యాలన్నింటినీ చూస్తున్నటువంటి ధర్మవ్యాధుడు గొప్ప? మీరే చెప్పాలి ఈ ప్రశ్నకు ఎవరు గొప్ప అనేది. ఓకే అండి, నా VIJAYA TELUGU CHANNELని చూడండి. అలాగే ఇలాంటి కథలను ఇంకా మీరు చూస్తూ ఆస్వాదించాలని కోరుకుంటూ నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.